గన్నవరం నియోజకవర్గం ముస్తాబవుతున్న సభా వేదిక. గన్నవరం మండలం కేసరపల్లి వద్ద సిద్ధమవుతున్న చంద్రబాబు ప్రమాణ స్వీకార వేదిక. సభా వేదిక పనులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్న అధికారులు, టీడీపీ నాయకులు. ఈ నెల పన్నెండవ తేదీ టీడీపీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సభా వేదిక వద్ద ఏర్పాట్లు ముమ్మరం. ఐదుగురు ఐఏఎస్ అధికారులతో పర్యవేక్షణలో ఏర్పాట్లు. ఇప్పటికే డెబ్బై శాతం పనులు పూర్తి. సమయం లేని కారణంగా పనులు వేగవంతం చేస్తున్న అధికారులు. ఐదు చోట్ల పార్కింగ్కి ఏర్పాట్లు చేస్తున్న అధికారులు. ఈ సందర్భంగా పోలీసులు ప్రత్యేక దళాలతో భారీ బందోబస్తు ఏర్పాట్లు. గన్నవరం నియోజకవర్గం ముస్తాబవుతున్న సభా వేదిక. గన్నవరం మండలం కేసరపల్లి వద్ద సిద్ధమవుతున్న చంద్రబాబు ప్రమాణ స్వీకార వేదిక. సభా వేదిక పనులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్న అధికారులు, టీడీపీ నాయకులు. ఈ నెల పన్నెండవ తేదీ టీడీపీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సభా వేదిక వద్ద ఏర్పాట్లు ముమ్మరం. ఐదుగురు ఐఏఎస్ అధికారులతో పర్యవేక్షణలో ఏర్పాట్లు. ఇప్పటికే డెబ్బై శాతం పనులు పూర్తి. సమయం లేని కారణంగా పనులు వేగవంతం చేస్తున్న అధికారులు. ఐదు చోట్ల పార్కింగ్కి ఏర్పాట్లు చేస్తున్న అధికారులు. ఈ సందర్భంగా పోలీసులు ప్రత్యేక దళాలతో భారీ బందోబస్తు ఏర్పాట్లు.